నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తమిళనాడు అసెంబ్లీ నుంచి గవర్నర్ వాకౌట్. హరీష్ రావువి చిల్లర రాజకీయాలన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫైర్. అసెంబ్లీలో బీఆర్ఎస్పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘాటు వ్యాఖ్యలు. Tamil Nadu governor R N Ravi D M K party వైఖరి పట్ల అసహనం వ్యక్తం చేశారు. అసెంబ్లీని ఉద్దేశించి ఇవాళ ఆయన ప్రసంగం చేశారు. అయితే కొన్ని క్షణాల్లోనే ఆయన తన ప్రసంగాన్ని ముగించేశారు. ప్రసంగం ప్రారంభానికి ముందు చివరకు జాతీయ గీతాన్ని ఆలపించలేదన్నారు.
ప్రసంగ పాఠాన్ని కూడా ఆయన తప్పుపట్టారు. జాతీయ గీతాన్ని డీఎంకే గౌరవించలేదని అన్నారు. అందుకే తన ప్రసంగాన్ని తొందరగా ముగించి వెళ్తున్నట్లు ఆయన చెప్పారు. గవర్నర్ ప్రసంగం కోసం తమిళనాడు అసెంబ్లీ ఇవాళ సమావేశమైంది. అయితే ప్రసంగ పాఠంలో ఉన్న అనేక అంశాలను తాను వ్యతిరేకిస్తున్నట్లు గవర్నర్ ఆర్ఎన్ రవి తెలిపారు. అంగీకరించిన అంశాల గురించి ప్రసంగంలో చెప్పడం రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడమే అవుతుందని ఆయన అన్నారు. సభ మీద ఉన్న గౌరవంతో తన ప్రసంగాన్ని త్వరగా ముగించేస్తున్నట్లు చెప్పారు. అయితే సభ కార్యక్రమాలు సజావుగా సాగాలని, ప్రజల కోసం ఆరోగ్యకరమైన చర్చలు చేపట్టాలని రవి ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటీవల కేరళ గవర్నర్ ఆరిఫ్ ఖాన్ కూడా తన ప్రసంగాన్ని అర్ధాంతరంగా ముగించిన విషయము తెలిసిందే.
Country. Friends, my repeated requests and advice to show due respect to the national anthem and play it at the beginning and end of the address has been ignored. This address has numerous passages with which I convincingly disagree on factual and moral grounds. I lending my voice to them would constitute constitutional travesty. Hence, with respect to the House, I conclude my address, wish this House, wish this House a productive and healthy discussion for the good of the people. Valga Tamil Nadu, Valga Bharatam. Jai Hind, Jai Bharat, Nandri.
மாண்புமிகு பேரவைத் தலைவர் அவர்களே,
జనగణమన என்னமோ தான் பாடுவோம்.
தற்போது இந்த ஆண்டிற்கான முதல் கூட்டத்தொடரின் தொடக்கமாக சட்டமன்ற பேரவை மரபுகளின்படி மாண்புமிகு ஆளுநர் அவர்கள்.
తెలంగాణ అసెంబ్లీలో ఇరిగేషన్ శాఖపై చర్చ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు కేఆర్ఎంబీ మీటింగ్ తర్వాత కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగిస్తున్నట్లు రెండు తెలుగు రాష్ట్రాల ఈఎన్సీలు మాట్లాడిన వీడియో ప్లే చేశారు. దీంతో హరీష్ రావు చిల్లర రాజకీయాలు చేస్తున్నారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు.
వీ ఆ బయటకు వచ్చిన తర్వాత రెండు రాష్ట్రాల ఈఎన్సీలు స్పష్టంగా చెప్తారు.
ఇప్పుడైతే త్రీ మ్యాన్ కమిటీ ప్రకారమే ప్రాజెక్ట్ ఆపరేట్ అవుతుంది. బట్ ఆపరేటింగ్ పార్ట్ మొత్తం కేఆర్ఎంబికి తీసుకుంటట్టు ఈరోజు నిర్ణయం జరిగింది.
అయిపోయిందా?
కేఆర్ఎంబికి కావాల్సిన స్టాఫ్ కానీ both states Telangana and A P వాళ్ళు వాళ్ళు మేము మా స్టాఫ్ వాళ్ళకి ఇస్తాం ఆపరేషన్కు.
but operating part అంతా కేఆర్ఎంబికి అప్పచెప్పుతాం.
Water releasing quantum, water releasing schedule as per three man committee decision జరుగుతుంది.
నీ E N C
ప్రిన్సిపల్గా there is a concurrence to hand over monitoring and water release of fifteen outlets which are identified on both the reservoirs.
ఇగో ఈయన నారాయణ Reddy గారు, ఈయన Narayana Reddy, Narayana Reddy E N C Andhra Pradesh కూడా చెప్తుంది, అది కూడా ఈయన ఈయన నీ చుట్టం ఇక.
ఇది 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 దయచేసి స్పీకర్ గారు, హరీష్ రావు గారు, నేను చెప్తున్నా, చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు, చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు. Because నేను ఇరిగేషన్ మంత్రిగా ముఖ్యమంత్రిలో కూర్చొని మేము అప్పచెప్తున్నామంటే ఆయన ఇంజనీర్ ఇట్లా అన్నాడు, అటెండర్ ఇట్లా అన్నాడు అంటే ఏమన్నాడు వాళ్ళు? అరే ఇది అటర్ నాన్ సెన్స్. మీరు మాట్లాడుతుంది అసలు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు. As irrigation minister I'm saying we are not handing over. నువ్వు అటెండర్లు ఏమన్నారు, ఆయన ఏమన్నా మాట్లాడి ఎక్కడ కాగితం తీసుకొచ్చి, I don't know what kind of videos you're showing. I'm telling you, అరే on record chief minister and myself are saying we are not handing over. We put a resolution in the house, we are not handing over. ఇది ఈ చిల్లర రాజకీయాలు మానేసి అని చెప్పి హరీష్ రావు గారు చెప్తున్నారు.
సార్.
పల్నాడు జిల్లా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవినీతి అక్రమాలపై విచారణ జరపాలని Narasaraopet Telugu Desam party incharge doctor Chadalavada Aravind Babu demand చేశారు.
తెలియజేస్తూ, మరి గడిచిన మూడు రోజులుగా ఉప్పలపాడు దగ్గర సాయి బాలాజీ సిటీ వెంచర్లో అక్రమాలు జరిగినాయి. అదేవిధంగా గవర్నమెంట్ భూమి దాదాపు నలభై ఆరు ఎకరాలు మరి ప్రైవేటు ఆస్తిగా ఆక్రమించుకున్న ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళ అనుచరులు మరి ఆధారాలతో సహా మేము బయట పెట్టడం జరిగింది. ఆధారాలు, అదేవిధంగా వెంచర్ గురించి, వెంచర్ ఎక్కడి నుంచి నూట డెబ్బై ఐదు సర్వే నెంబర్ దగ్గర నుంచి రెండు వందల ఏడు సర్వే నెంబర్ దాకా వెంచర్ అంతా ఉంది. దాంట్లో నూట యాభై మూడు సర్వే నెంబర్లో దాదాపు పదహారు ఎకరాలు ఇనాం భూమి ఉంది. మేము క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి పంట కాలువలు వీటి మీద మరి దాదాపు పదహారు ఎకరాలు కూడా మళ్ళీ ఇనాం భూమి ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది.
నూట తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో, అది ఇనాం భూమి. అదేవిధంగా పోరంబాకు ఒకటి ఉంది, ఒక ఎకరం ఉంది. ఇవన్నీ కలిపి మేము నలభై ఆరు ఎకరాలు చెప్పడం జరిగింది. పూర్తిగా ఆధారాలతో మేము తీసుకురావడం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ గారిని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము. దీని మీద మేము గడిచిన రెండు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాము. ఈ కేసుని కోర్టులో కూడా వేయటం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంతా కూడా ఆ వెంచర్ మొత్తం అతందే అని నిన్న మాట్లాడటం జరిగింది. మరి చంద్రమౌళేశ్వరి దేవాలయం భూమి ఆరు ఎకరాలు ఉంది, మూడున్నర ఎకరాలు ఉంది. అది ఇనాం భూమి, ఎండోమెంట్ భూమి అనమాట. మరి దానికి పట్టా పుట్టించి వేరే నలుగురు పేర్లు ఇవ్వడం జరిగింది. మరి గవర్నమెంట్ ల్యాండ్ దేవాదాయ శాఖ భూమిని మరి ఏ విధంగా వీళ్ళకి ఇస్తారు? ఇవన్నీ కూడా అడంగుల్లో కూడా ఎక్కినాయి నలుగురు పేర్లు. మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దగ్గరుండి చాలా ఇష్టంగా ఈ నాలుగు పేర్లు కూడా చదవడం జరిగింది. మరి దీంట్లో అన్యాయం జరిగింది నిజమే. మేమన్నీ ఏం చెప్తున్నామంటే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అయ్యా ఇక్కడ అన్యాయం జరిగింది, గవర్నమెంట్ భూమి అన్యాక్రాంతమైంది, గవర్నమెంట్ భూమి మొత్తాన్ని కూడా ప్రైవేట్ వెంచర్లు వేసుకొని మీరు వ్యాపారం చేసుకున్నారు, ఇది మంచి పద్ధతి కాదని మేము ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు అవినీతి పరుడు దుర్మార్గుడు కాకపోతే దీని మీద ఎంక్వైరీ చేయండి. నువ్వు నిజంగా అయితే.
పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ కార్యాలయం నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ నెల పద్నాలుగున వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యేలు, నాయకులు ఈ కార్యాలయాన్ని ప్రారంభించనున్నారు. పల్నాడు రోడ్డులోని ఎస్ఎస్ఎన్ కళాశాల ఎదురుగా ఈ కార్యాలయం రెడీ అవుతోంది. కాగా ఆ రోజున అనిల్ కుమార్ యాదవ్కి నరసరావుపేట వెలుపల భారీగా స్వాగతం పలికేందుకు కార్యకర్తలు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఆ రోజు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించనున్నారు.
ఈరోజు మీ అందరి ఆశీస్సులతో పల్నాడులో అడుగు పెడతా ఉన్నా. పల్నాడు ప్రజల ఆశీస్సులు ఉంటాయి. మీరు దీవించినట్టే, మీరు నా వెంట నడిచినట్టే, మీతో కలిసినట్టే ఇంకో ప్రాంతానికి, మనసున్న ప్రాంతానికి కూడా పోతా ఉన్నా. పల్నాడు ప్రాంతానికి తప్పకుండా వాళ్ళ ఆశీస్సులు కూడా పొందుతా.
మంత్రి అమర్నాథ్ సూచనల మేరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించిన మలసాల భరత్ కుమార్ నియోజకవర్గ విలేకరులతో సమావేశమయ్యారు.
మీ అందరూ వచ్చి ఏ విధంగానైతే కలిసి పనిచేస్తున్నారో మాతో పాటు, అదేవిధంగా రానున్న రోజుల్లో మీ అందరి సహకారం, మీ అందరి ఆశీస్సులు అందించి మన ముఖ్యమంత్రి గారు కానీ మన ప్రభుత్వం కానీ ప్రజలకు ఎన్నో మంచి పనులు చేస్తుంది. ఆ మంచి పనులు అలాగే అమర్నాథ్ గారి ప్రోత్సాహంతో ఈ అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్తగా నన్ను నియమించిన తర్వాత మన మీడియా మిత్రులందరితో కలిసి ఇది మొదటి సమావేశం. దీనికి అంటే కాస్త లేట్ అయినా కానీ నేను నియమించబడిన తర్వాత ప్రతి గ్రామంలోని పట్టణంలోని భరత్ అనే నేను పరిచయం చేపట్టాను. దానికి ధన్యవాదాలు మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీడియా మిత్రులందరూ అంటే మన అనకాపల్లిలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఈ కరెంట్ సినారియోలో మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి ఎంతో సమా సమాచారం అందజేస్తున్నారు మీరు. అదేవిధంగా ప్రజల అభివృద్ధికి తోడ్పడుతున్నారు. మీ ద్వారానే మా ప్రభుత్వాలు కానీ అదేవిధంగా ప్రజలు కానీ తప్పొప్పులు నేర్చుకొని వాటిని ఎలా కరెక్ట్ చేసుకోవాలనే దానికి మీరు చేస్తున్న సేవలను ప్రత్యేకంగా వాటికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, అదేవిధంగా ఇక్కడకు ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతిపక్ష బీఆర్ఎస్పై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
నల్గొండ ప్రజలు బీఆర్ఎస్ను చెప్పుతో కొట్టినట్టు తీర్పు ఇచ్చారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రెండు నెలల కిందట జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ స్వల్ప ఓట్ల డిపాజిట్ దక్కించుకోగలిగిందని విమర్శించారు. అలాంటి పార్టీ నాయకుడు ఏ మొహంతో నల్గొండలో సభ పెడతారని ప్రశ్నించారు. నల్గొండ జిల్లా ముందు మా జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని వ్యాఖ్యానించారు.
ఇవాళ అధ్యక్ష, ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రి ఉన్నట్టు దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు. ఇవాళ సభలో లేడంటే ముఖం లేక జగదీష్ రెడ్డి గారి గౌరవ శాసనసభ్యుడు ముఖ ముఖంలో లేడు.
Please
ఎందుకంటే కేసీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసిండ్రు, దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచినీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ తాగిన వాళ్ళు ఇవాళ వీళ్ళ పుణ్యమా అని వ్యవసాయం మర్చిపోండి, తాగేటానికి నీళ్ళు లేక ఫ్లోరైడ్ నీళ్ళు తాగుతూ అధ్యక్ష.
please complete చేయండి. Please please
అందుకనే క్షమాపణ చెప్పాలి. ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు నే ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లాలో ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా, మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటారు.
please please మినిస్టర్ గారు, మినిస్టర్ గారు కూర్చోండి.
Jaganmohan Reddy గారు స్టేట్మెంట్ ఇల్లే, జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ విన్నదా? ఈ మధ్య అధ్యక్ష మా పల్లా రా పల్లా Rajireddy గారు ఒకసారి అధ్యక్ష, పల్లా రాజేశ్వరరెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్ట్ అప్పుడు మాట్లాడు అధ్యక్ష.
Please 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 discussion
ఆయనకి ఏం సంబంధం అధ్యక్ష? ఆ ప్రాజెక్టులు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు లేడు, ఒక ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజరు, ఆయనకి ఏం తెలుసు అధ్యక్ష ప్రాజెక్టు గురించి?
please
ఆయన మధ్యలో మాట్లాడతాడు.
please please
అందుకనే చెప్తున్నాం అధ్యక్ష, మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, క్షమాపణ కాదు, తల తిరిగి నల్లగొండ జిల్లా ప్రజలు నల్గొండ జిల్లా పెట్టే కాలు పెట్టే అర్హత కూడా లేదని చెప్పి కేసీఆర్ గారికి మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం.
ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి ప్లీజ్. హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్
సార్. ఇప్పుడు స్పీకర్ సార్, రాహుల్ గాంధీని కూడా అమేథీలో చెప్పుతో కొట్టినట్టే మరి. ఎందుకంటే ఇవాళ ఉత్తమ్, ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు
బరాబర్ అంటాం.
హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సార్, ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విత్డ్రా చేసుకోవాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డుల నుంచి తొలగించాలి.
నేను తప్ప
అప్పటిదాకా నేను మాట్లాడాం సార్. ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు. మేము కూడా అనొచ్చు రాహుల్ గాంధీ గారిని అమేథీలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా? So let him withdraw the word, let him withdraw the word, then I will speak. లేదా మీరైనా తొలగించండి.
తప్పకుండా తప్పకుండా రికార్డులు పరిశీలించి తప్పకుండా రికార్డులను తొలగించే ప్రయత్నం చేస్తా.
ఏముంది సార్?
మీ మీరు కంటిన్యూ చేయండి.
లేదు సార్, ఆయన అన్నాడు సార్, చెప్పుతో కొడతామనే పదాన్ని మీరు డిలీట్ చేయాల్సిందే.
తప్ప తప్పకుండా తప్పకుండా చేస్తా.
మీరు చెప్ప చెప్పాలి సార్, I'm deleting అని చెప్పండి. మీరు అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు.
I'm deleting.
Thank you.
కల నెరవేరింది. ఇండ్ల స్థలం ఇచ్చినందుకు ఎమ్మెల్యే కన్నాబాబుకు సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు. ఆనందాన్ని వ్యక్తం చేసిన నలభై రెండవ డివిజన్ స్వామినగర్ గ్రామస్తులు. ఎమ్మెల్యే కన్నాబాబుని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. ఇన్ఛార్జ్ కోరాడ.
దుర్గాప్రసాద్ రెడ్డి అండి, నాది నలభై రెండవ డివిజన్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్. అయితే ప్రప్రథమంగా చెప్పుకోవాలనుకుంటే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో స్వామినగర్ గ్రామం రెండు వేల పంతొమ్మిది ముందు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, కురసాల కన్నబాబు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అని చెప్పుకునే విధంగా తయారు చేశారండి. రెండు వేల పంతొమ్మిది ముందు మురికివాడలో ఉన్న మా గ్రామం ఎటు చూసినా కాలువలు, రోడ్లు లేకపోవడం, చిన్న చిన్న రోడ్లు ఉండడం, సీసీ రోడ్లు లేకపోవడం, అలాగే మురికివాడలా తయారై ఉన్న ఈ గ్రామాన్ని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత ఫస్ట్ విజిట్లోనే కురసాల కన్నబాబు గారు వచ్చి రోడ్లు వేయించడం అనేది జరిగింది. ఐదు ఆరు వీధుల్లో ప్రతి నాయకుడు వచ్చి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయే విధంగా ఉండేది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు ఏదైతే రెండు వేల కిలోమీటర్లు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సందర్భంగా పాదయాత్ర నిర్వహించామో ఆ సందర్భంలో ఇచ్చిన మాట ప్రకారం కన్నబాబు గారు గెలిచిన తదనంతరం మొట్టమొదటిగా ఆ ఒక మురికివాడని కప్పెట్టి సీసీ రోడ్డు కింద చేసి డ్రైన్ వేసి, అలాగే ఊర్లో ఉన్న రోడ్లన్నీ కూడా వేసి, ఎప్పుడైతే టీడీపీ వాళ్ళు ఎలక్షన్కు ముందు ఒక కొబ్బరికాయ కొట్టి ఇలా ఓట్ల కోసం వదిలేశారో అవన్నీ కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత తన భుజాల మీద వేసుకొని కన్నబాబు గారు పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ సి సంక్షేమ భవనం అవనివ్వండి, అలాగే రోడ్లు అవనివ్వండి, ఇంకా ఇళ్ల పట్టాలు నిమిత్తం అవనివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చేశారు. ఈ స్వామినగర్ గ్రామంలో ఈ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత చేసిన అభివృద్ధి ఇంత అంత కాదు, సుమారు ఆరు కోట్ల రూపాయలతో మా యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసిన కురసాల కన్నబాబు గారిని మళ్ళీ గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ తన పాదయాత్రలో హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి నేను నెరవేర్చాను అనుకుంటుంటే ఓటేయండి అనే నాయకుడిని కూడా ప్రతి ఒక్కరూ మా ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈరోజు రేపు ఎలక్షన్ జరిగినా కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి అక్కడ జగన్ గారిని ఇక్కడ కన్నబాబు గారిని గెలిపించుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాము. మేము అందరం కూడా ఎన్నికలకి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరి ఇతర రాజకీయ పార్టీలు ఏ వచ్చినా కూడా ఎదుర్కొని కన్నబాబు గారి వైపు నించోడానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకొని ఇక్కడ కన్నబాబు గారిని ఎమ్మెల్యే చేసుకునే విధంగా కృషి చేస్తామని చెప్పేసి మా గ్రామ గ్రామం తరపున, అలాగే మా గ్రామ నాయకుల తరపున, కార్యకర్తల తరపున, అందరి తరపున మేము మాటిస్తున్నామండి. కురసాల కన్నబాబు గారిని ఏ విధంగా అయినా సరే ఎమ్మెల్యేని చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గారిని చేసుకోవడానికి మేము ఎల్లవేళలా నిరంతరం ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మా గ్రామంలో చూసుకుంటే ఆ మూడు వందల పదమూడు పట్టాలు ఏ ఎన్నిక ఎన్నికల్లో ఎప్పుడూ లేని విధంగా ఇచ్చిన మాట ప్రకారం ఎవరికైతే నవరత్నాల్లో పేదలందరికీ ఇల్లు అన్నారో ఇల్లు లేని ప్రతి పేదవాడికి కూడా ఇప్పటికొచ్చి ఈ స్వామినగర్ ఏర్పడిన తర్వాత ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఇవ్వలేనన్ని పట్టాలు మూడు వందల పదమూడు పట్టాలు కన్నబాబు కురసాల కన్నబాబు గారు అసలు అవదు అనుకున్న సమయంలో చాలా మంది టీడీపీ నాయకులు అలాగే జనసేన నాయకులు కూడా బయట అంతా కూడా జనాలతో మాట్లాడేవారు. మీకు రావు, ఎన్నికల దగ్గరకు వచ్చేస్తుంది, ఎన్నికలు కూడా వచ్చేస్తుంది, మీకు పట్టాలు ఎవరు కన్నబాబు గారు, మీరు అందరూ మునిగిపోయారు, మీకు మాట ఇచ్చేసి మాట నిలబెట్టుకోలేదని చెప్పేసి. ఒక నాయకుడు ఏదైతే మాట ఇస్తాడో నిలబెట్టుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కన్నబాబు గారు అని చెప్పేసి మరి ఈ పట్టాలన్నీ కూడా మూడు వందల పదమూడు పట్టాలు నిన్న జరిగిన కార్యక్రమంలో ఇచ్చి ఈ రోజు దిగ్విజయంగా జనాల హృదయాల్లో నిలిచిన కన్న జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే కన్నబాబు గారికి తోడుగా మేము ఉన్నాం. అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని నెక్స్ట్ ఎలక్షన్కి అఖండ మెజారిటీతో కాక కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మొదటి గెలుపుగా ఆయన గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి మళ్ళీ తెలుపుకుంటూ స్వామినగర్ గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తమిళనాడు అసెంబ్లీ నుంచి గవర్నర్ వాకౌట్. హరీష్ రావువి చిల్లర రాజకీయాలన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫైర్. అసెంబ్లీలో బీఆర్ఎస్పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘాటు వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.